మంగళవారంలో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్కు భాగంగా గుజరాత్ అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఇక ముంబై జట్టు ఓటమి పాలైంది. డక్వర్త్ లూయిస్ కారణంగా, నో బాల్ కారణంగా, మిస్ఫీల్డింగ్ కారణంగా ఇలా పలు రకాల కారణాలతో గెలవాల్సిన మ్యాచ్లో ముంబై జట్టు ఓటమి పాలైంది. అయితే ఓపెనర్గా బరిలోకి దిగిన రోహిత్ శర్మ, ర్యాన్ రికల్టన్ ఇద్దరు కూడా నిరాశపరిచారు. ఇక రోహిత్ శర్మ అత్యల్పమైన స్కోరుకు అవుట్ అవ్వడంతో మైదానంలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. గత కొన్ని రోజులుగా రోహిత్ శర్మ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్తో అదరగొడుతున్నాడు. మళ్ళీ రోహిత్ శర్మ ఫామ్లోకి వచ్చాడని అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. అయితే ఇక గుజరాత్ జట్టు కూడా ఫస్ట్ రోహిత్ శర్మ వికెట్ పై కాన్సన్ట్రేట్ చేసి తక్కువ పరుగులకే రోహిత్ శర్మను అవుట్ చేసింది. ఇక పెవిలియన్ దారి పట్టడంతో అక్కడున్న ముంబై జట్టు అభిమానులతో పాటుగా రోహిత్ శర్మ భార్య సన్ రితికా సచ్దేవ్ కూడా చాలా బాధతో మునిగిపోతుంటే ఆ సమయంలో అక్కడ అందరూ బాధపడుతుంటే మాత్రం అక్కడున్న గుజరాత్ జట్టు హెడ్ కోచ్ అయిన ఆశిష్ నెహ్రా మాత్రం డ్యాన్సులు వేస్తూ చప్పట్లు కొడుతూ రోహిత్ శర్మను కవ్వించే ప్రయత్నంలో చాలా ఓవర్ చేశాడు. ఒక సీనియర్ ఆటగాడు అయ్యుండి, ఒక జట్టును నడిపిస్తున్న ఒక గొప్ప ఆటగాడు అయ్యుండి ఈ రకంగా సెలబ్రేషన్స్ చేయడం కరెక్ట్ కాదు అంటూ అభిమానులందరూ కామెంట్స్ పెడుతున్నారు. ఆటగాళ్ళు ఆ ఆట ఆటలో వికెట్లు తీస్తే వాళ్ళ సెలబ్రేషన్స్ వేరు, కానీ ఎక్కడో మైదానంలో డగౌట్లో కూర్చున్న ఈ ఈ ఆటగాడు, అందులోనూ సీనియర్ భారత ఆటగాడు ఈ రకంగా చేయటం అందరినీ షాక్కి గురి చేసింది. ఇది కరెక్ట్ కాదు అంటూ ఒక ఆటగాడికి గెలుపు, ఓటమి, వికెట్ తీయడం, వికెట్ పోవటం, సెంచరీ కొట్టడం ఇవన్నీ ఆటలో భాగమని అది నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావు ఆశిష్ అంటూ అందరూ కూడా చెప్పడం జరిగింది.